తందానా దేవనందనానా తందానా తందానా దేవనందనానా. ఏమన్నాడయ్యా? వీర భారత వీర కుమార విజయం మనదేరా తందానా తందానా దేవనందనానా. ఏంది ఏంది వచ్చర వచ్చర వచ్చరా, అరే వచ్చరా. ఏం పేరు దీని పేరు? ఏం పేరు?
దేవజ్య దేవజ్య
ఆ? వచ్చర వచ్చర వచ్చరా దేవి పిల్ల వచ్చరా, కోతి పిల్ల వచ్చిరా, దేవి పిల్ల వచ్చిరా, అరే కోతి పిల్ల వచ్చిరా, అరే వచ్చరా వచ్చరా వచ్చరా, పక్క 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 నవ్విరా, పళ్ళన్నీ బయట పెట్టారా, తందాన తందాన తందన తందాన తందాన దేవనందన. ఏమన్నాడయ్యా అంటే, పేరు నాకు గుర్తుంటలేదు. పేరు శరణ్య ఏమి చెప్పిందయ్యా అంటే, వస్తుంది అక్కడి నుంచి దేవి అనే ఒక పిల్ల, అది మాయ లేడీ, ఆ అది కిలాడి కాదు కేడి, మాయ లేడీ అని చెప్పుకుంటూ అది ఏమని చెప్తున్నదయ్యా అంటే, వచ్చన వత్తన వస్తుంది తందాన తందాన తందన దేవనందన. ఎక్కడికి వస్తుంది అయ్యా అంటే, దక్షిణ కోస్తా నుంచి వచ్చరా తందాన తందాన తందన, ఉత్తర కోస్తలో దిగిపోయరా తందాన తందాన తందన, వదిన భారత వీర కుమార విజయం మనదేరా తందాన తందాన దేవనందన. ఈ విధంగా పాడుకుంటూ ఆడుకుంటూ దక్షిణ కోస్తా నుంచి ఉత్తర కోస్తాకు వచ్చిందంట దేవి అనే ఒక పిల్ల. దేవి మాయ లేడి. ఆ పిల్ల వచ్చి ఏమంటుంది? పక్క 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 నవ్వెరా, పళ్ళు బయట పెట్టరా, తందాన తందాన తందన.
ఎందుకు తాతని కొడుతున్నావు దేవజ్జ నువ్వు?
ఇట్రా ఇట్రా, ఏలు పట్టుకోయా.